నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. గ్రామాలకు కనీసం త్రాగునీరు వసతి కూడా కల్పించలేని ఎమ్మెల్యే అవసరమా అంటూ ప్రశ్నించిన వెనిగండ్ల రాము. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గ్రామాల్లో విస్తృతంగా పర్యటిస్తున్న రాము. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నేడు సత్యనారాయణపురంలో పర్యటించిన ఎమ్మెల్యే కొడాలి నాని ప్రతిపక్షాల రాద్ధాంతంతో వృద్ధులు పెన్షన్ తీసుకునే విషయంలో అనేక ఇబ్బందులు పడుతున్నారంటూ మండిపాటు. రాజకీయంగా తన ఎదుగుదల చూసి ఓర్వలేక తనపై దుష్ట ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డ వేంపాటి సైమాన్ తనపై నిరాధారమైన ఆరోపణలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలకు సిద్ధం అంటూ వెల్లడించిన సైమాన్. గుడివాడ రూరల్ మండలం పన్నాస చిన్నవానిగూడెం గ్రామాల్లో గత రోజు సాయంత్రం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా కూటమి అభ్యర్థి వెనిగండ్ల రాము పర్యటించడం జరిగింది. గ్రామంలో పర్యటనకు విచ్చేసిన రాముకు ఊరు పొలిమేరన గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలోకి వచ్చిన వెనిగండ్ల రాము మరియు JANASEANA TDP నేతలు అనంతరం ఇంటింటికి వెళ్లిన తర్వాత వెనిగండ్ల రాము బీజేపీ JANASEANA TDP ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని, మంచినీటి సౌకర్యం, రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు చేయడం జరుగుతుందని వివరించారు. 20 సంవత్సరాలుగా ఒక వ్యక్తిని నియోజకవర్గ ప్రజలు నమ్మి ఎమ్మెల్యేగా గెలిపిస్తే 20 సంవత్సరాల్లో గ్రామాల్లో అభివృద్ధి చేయకుండా గాలికి వదిలేశారంటూ విమర్శించారు. ఇటువంటి వ్యక్తిని మరొకసారి ప్రజలు ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధికి నోచుకోలేక యువత జీవితాలు నాశనం అవుతాయని వివరించడం జరిగింది. పంట పొలాలకు సరిగ్గా నీరు కూడా అందలేని దుస్థితిలో పంట బోధులు ఉన్నాయని, కనీసం వాటిని కూడా ఈ ఎమ్మెల్యే కొడాలి నాని సరి చేయించలేదంటూ మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రజలు విద్యార్థులతో ఆలోచించి తమ ఓటు హక్కును వినియోగించుకుంటే మన గ్రామాలను, మన నియోజకవర్గ అభివృద్ధిని చేసుకునే వారం అవుతామని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు Ravi Venkateswara, urban bank chairman Piramaneni Babji, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ బురగడ్డ శ్రీకాంత్ మరియు TDP JANASEANA నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అక్క అక్క నువ్వు ఇట్రా. అన్నా అన్నా ఒక్కసారి ఉండన్నా బాబే.
నమస్తే అమ్మా, బాగున్నారా? జాగ్రత్త అండి, అందరిని మోటివేట్ చేయండి గట్టిగా అందరికి.
కూటమి అభ్యర్థులు ఎల్లో మీడియా చేసిన దుష్ప్రచారాల వల్ల నేడు వృద్ధులు పెన్షన్ తీసుకునే విధానంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఎమ్మెల్యే KODALI NANI మండిపడ్డారు. గత ప్రభుత్వంలో పెన్షన్ తీసుకునేటప్పుడు వృద్ధులు క్యూ లైన్లో నిలబడి అనేక ఇబ్బందులు పడ్డారని, ఆ ఇబ్బందులు తలెత్తకుండా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్లి పెన్షన్ ఇచ్చే వెసులుబాటు కల్పిస్తూ ఇప్పుడు మరలా క్యూ లైన్లో నిలబడే పరిస్థితికి వచ్చారంటూ మండిపడ్డారు.
గత 4 సంవత్సరాల నుంచి ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు, వికలాంగులు పెన్షన్ని తమ ఇంటి వద్దే వాలంటీర్లు వచ్చి అందిస్తున్నారు. ఇది వితంతువులు చిన్న వయసులో భర్తను కోల్పోయినటువంటి వితంతువులు కూడా ఉన్నారు. అదేవిధంగా వికలాంగులు, నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వికలాంగులు ఉన్నారు. వృద్ధులైతే 60 సంవత్సరాలు దాటి పడిగాపులు పడి ఆఫీసుల దగ్గర పెన్షన్లు తీసుకునేటువంటి పరిస్థితిని మర్చిపోయి చాలా కాలమైంది. ఇక్కడ ప్రతి వితంతువుకి, ప్రతి వృద్ధుడికి, ప్రతి వికలాంగుడికి కూడా ఆత్మగౌరవ సమస్య. ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్ కోసం ఆఫీస్కు వెళ్ళి గంటల గంటల 10 మందిలో వెయిట్ చేసి వాళ్ళు ఇచ్చేటువంటి పెన్షన్లు తెచ్చుకుంటున్నారు అన్నటువంటి ఒక ఉద్దేశం ప్రజల్లో పబ్లిక్గా చూసేటువంటి పరిస్థితి నుంచి ఒక ఆత్మగౌరవంతో ఎవరికి ప్రభుత్వం పెన్షన్ ఇస్తుంది, వాళ్ళు ఎవరు అన్నది మూడో కంటికి తెలవకుండా వారింటి దగ్గరికి తీసుకువెళ్ళి ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి డబ్బుని ఒక బాధ్యతగా, వాళ్ళ హక్కుగా వాళ్ళు పెన్షన్ని అందుతున్నారు. ఈరోజు పేదవాడికి కావచ్చు, ధనికుడికి కావచ్చు, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ జీవించేటువంటి ప్రతి వ్యక్తికి కూడా కావలసినది పిల్లలకి చదువులు, ఇంట్లో ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ప్రాణం పోకుండా, ఆర్థికంగా భారం కాకుండా, అప్పులు పాలు కాకుండా వైద్యం చేయించేటువంటి ప్రభుత్వం. అదేవిధంగా పేదవాడు కోరుకునేది ఒక ఆత్మగౌరవాన్ని. ప్రభుత్వం నుంచి అనేక రకాలైనటువంటి స్కీములు పేదవాళ్ళకు అందుతాయి. వాటిల్లో పెన్షన్లు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, రైతులకి ఇచ్చేటువంటి రైతు భరోసా కావచ్చు, ఏ కార్యక్రమం అయినా సరే తీసుకునేటువంటి వ్యక్తికి ప్రభుత్వానికి తప్పించి మూడో కంటికి కూడా తెలవకుండా ప్రతి కుటుంబం కూడా ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు కావచ్చు, ఆత్మగౌరవంతో జీవించేటువంటి రోజులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చాడు. ఈరోజు దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు నక్కజిత్తుల ఆలోచనలతో వాలంటీర్లు వెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇస్తే వాళ్ళు ఏదో YCP కి ఓటేస్తారు, వాలంటీర్లు ప్రభావితం చేస్తారు అన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ గుంటనక్క, ఈ 420 చంద్రబాబు ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ పెట్టి వాలంటీర్లను విధుల్లో పని చేయకుండా చూడమని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫోన్స్ కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, అన్నీ కూడా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయించినటువంటి దుర్మార్గుడు. ఆఖరికి వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి ఇచ్చేటువంటి పెన్షన్లు కూడా వాళ్ళు ఇవ్వటానికి వీల్లేదని చెప్పి ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేసి వాళ్ళ ఇంటి దగ్గర పొందేటువంటి ఆత్మగౌరవాన్ని కూడా రోడ్డు పాలు చేసినటువంటి దుష్టుడు, దుర్మార్గుడు 420 గాడు చంద్రబాబు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఏ ఇంటిలో బియ్యం తీసుకుంటున్నారు, ఏ ఇంటిలో పెన్షన్ తీసుకుంటున్నారు, ఏ ఇంటిలో ఆరోగ్యశ్రీతో డబ్బులు ఖర్చు పెట్టించారు, ఏ ఇంటిలో భరోసా వచ్చింది, ఏ ఇంటిలో ఆసరా ఇచ్చారు, ఎవరన్నా పక్కింటి అడిగన్నా తెలుసా? ఆ కుటుంబానికి ప్రభుత్వానికి తప్పించి ఈరోజు దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు చీప్ పబ్లిసిటీ కోసం వృద్ధుల్ని, వికలాంగుల్ని, వితంతువుల్ని అందరినీ కూడా రోడ్డు మీదకు లాగి వాళ్ళు ఏదో ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్నట్టు చూపించి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పేదలకి పంచిపెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదని చెప్పి దుర్మార్గపు మాటలు చెప్తూ దొంగ కూటములు కట్టి ఎన్నికలకు వచ్చారు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు కానీ, చంద్రబాబు నాయుడికి మద్దతు తెలిపేటువంటి సొంతంగా ప్రకటించుకున్నటువంటి మేధావులకు కానీ, పచ్చ మీడియాని కానీ, ఆత్మగౌరవం అంటే ఏంటి? మీకే ఉంటుంది ఆత్మగౌరవం.
మీకే ఉంటాయి గౌరవ మర్యాదలు? మీ కుటుంబ సభ్యులకు ఉంటాయి గౌరవ మర్యాదలు? ఒక వికలాంగుడిని రోడ్డు మీద నడుచుకుంటా లేకపోతే రోడ్డు మీద నలుగురు మోసుకుని వెళ్ళి పెన్షన్ ఆఫీస్కి తీసుకెళ్ళి ఇవ్వాల్సినటువంటి కర్మ పట్టించింది ఎవడో నువ్వు కాదు. ఒక వితంతుని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళి ఆఫీస్ దగ్గర వెయిట్ చేసి పెన్షన్ తీసుకునేటువంటి కర్మ పట్టించింది నువ్వు కాదా? ఒక వృద్ధుల్ని, 60 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధుల్ని ఇంటికాడ చల్లగా ఉండాల్సినటువంటి వృద్ధుల్ని మండు టెండలో మలమల మాడుస్తా వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బ కొట్టినటువంటి వెధవే 420 గాడి నువ్వు కాదా? ఈ రాష్ట్ర ప్రజలు గ్రహించండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకులాలు ఉన్నటువంటి పేదలు, ప్రభుత్వం మీద ఆధారపడేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చినది ఆత్మగౌరవం. మీ ఇంట్లో మీరుంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కీములు.
నిరాధారమైన ఆరోపణలు చేస్తూ తన రాజకీయ జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని రోడ్డుకు లాగేందుకు వేల్పుల నాగబాబు అనే వ్యక్తి ప్రయత్నిస్తున్నాడని YCP పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ నాయకులు వేంపాటి సైమన్ మండిపడ్డారు. ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ తాను డబ్బులు తీసుకున్నానని నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని, తనపై తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటానని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు.
3 రోజుల క్రితం నా మీద వేల్పుల నాగబాబు అనే వ్యక్తి ఒక అభియోగం చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని సారాంశం ఏంటంటే, నేను నాగబాబు దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం ఇప్పిస్తానని, ఉద్యోగం ఇప్పించకుండా నేను ఆయన దగ్గర 3 లక్షల రూపాయలు తీసుకొని నా ద్వారా వేరే ఆయనకి ఇచ్చాను అని అభియోగం చేయడం జరిగింది. అది శుద్ధ అబద్ధం. కేవలం పార్టీలో నా ఎదుగుదలను, మాదిగ సమాజంలో ఉన్న నా గౌరవాన్ని తీసేయడానికి మాత్రమే నాగబాబు అనే వ్యక్తి ఈ విధమైన ఉపాయం చేసి కపటోపాయం చేత నన్ను ఈ కేసులో ఇరికించడం జరిగింది. ఆయన పెట్టిన కేసు శుద్ధ వ్యతిరేకమైనది. ఈ విషయాన్ని స్థానిక 2 టౌన్ సిఐ గారు నన్ను విచారించారు. నా ద్వారా ఎవరికైతే డబ్బులు ఇచ్చామో ఆయన కూడా విచారించారు. నాగబాబు గారిని కూడా విచారించారు. దాంట్లో నాగబాబు గారు ఇదే ప్లేస్లో ప్రభు స్టీ స్టాల్ దగ్గర ఫలానా కరీముల్ అనే వ్యక్తికి సైమన్ గారి ద్వారా 3 లక్షల రూపాయలు ఇచ్చానని చెప్పడం జరిగింది. ఇది ప్రభు స్టీ స్టాల్ అండి. ఇక్కడ డబ్బులు ఇచ్చారని చెప్పారు కాబట్టి ఆ కరీముల్లా గారు గుడివాడ అనే ప్రాంతానికి ఎప్పుడూ రాలేదు. వచ్చి ఉంటే ఇక్కడ ఉన్న సీసీ కెమెరాలో ఎక్కడైనా ఆయన ఫోటో కనపడుద్ది. అది ఒక్కసారి డిపార్ట్మెంట్ వారు వెరిఫై చేయవలసిందిగా కోరామండి. వాళ్ళు చేశారు. దాని నిజానిజాలు బయటపడతానని వారు అన్నారు. కనుక నాగబాబు గారు ఏదైతే నా మీద అబద్ధం వేశారో అది అబద్ధము. కేవలము నన్ను సంఘంలో డిప్రెషన్ చేయడానికి ఆయన వేసిన కుట్ర. దీనికి ముందు ఒక విషయం జరిగిందండి. నాగబాబు గారు నా దగ్గర డబ్బులు వాడుకుంటుంటారు, ఇస్తూ ఉంటారు. ఆ క్రమంలో నాకు డబ్బులు ఇవ్వాల్సి వచ్చి ఇదే ప్రాంతంలో నేను ఆయన అడిగాను. ఆ డబ్బులు ఎగ్గొట్టడానికి వేసిన ప్లాన్ అంటే ఈ డ్రామా. కనుక ఆ నాగబాబు చెప్పిన ప్రతి విషయం అవాస్తవమైనది. కనుక ఈ విషయాన్ని మీడియా వారు, ప్రజలు గ్రహించాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో అనేకమైన సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాలో మీరు చూస్తే ఆ విజయవాడ నుంచి వచ్చిన వ్యక్తి నేను ఈ ప్రాంతంలో కనుక డబ్బులు తీసుకున్నట్టుగా మీకు కన్ఫర్మ్ అయితే చట్టపరమైన చర్యలు దేనైనా తీసుకోవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక నన్ను సంఘంలో నాకున్న గౌరవాన్ని తీసేయడానికి ఆయన చేసిన ప్రయత్నం కాబట్టి నేను రాబోయే రోజుల్లో నాగబాబు పైన పరువు నష్ట దావా వేసి ఆయన మీద నేను తగిన చర్యలు తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you very much sir.
కీర్తిశేషులు వల్లూరి నాగేశ్వర ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన సతీమణి హైమావతి సహాయంతో మమతా వృద్ధాశ్రమం నందు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వృద్ధులకు ఒక పూట అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇది ఎంతో ఆనందంగా ఉందని మానవతా స్వచ్ఛంద సంస్థ పట్టణ అధ్యక్షురాలు దండమూడి జయలక్ష్మి తెలియజేశారు. వల్లూరి నాగేశ్వరరావు ఆత్మకి శాంతి చేకూరాలని కోరుతూ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా తాము నిర్విరామంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నామని, ఈ కార్యక్రమాలకు ప్రజలు సైతం సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు పొట్లూరి శేషగిరిరావు, డైరెక్టర్ గంటా చంద్రశేఖరరావు, శైలజ మరియు రాధా, బాల్ చంద్రావతి పాల్గొనడం జరిగింది.
ఈరోజు మన గుడివాడ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో క్రీస్తుశేషులు వల్లూరి నాగేశ్వరరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన భార్య శ్రీమతి హైమావతి గారు ఈ మమతా వృద్ధాశ్రమంలో ఈ పేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా ఇక్కడ మానవతా స్వచ్ఛంద కార్యవర్గ సభ్యులందరూ సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా మన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అవసరమైన ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడము, అవసరమైన వారికి మెడికల్ హెల్ప్ కానీ, పిల్లలకు చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్స్ కానీ, ఇంకను అనేక రకమైన మానిటరీ బెనిఫిట్స్, శాంతిరథం ఏర్పాటు చేయటము, చనిపోయిన వారికి దుఃఖ సమయంలో ఉన్న వారికి ఫ్రీజర్ బాక్సులు ఏర్పాటు చేయడం కానీ, శాంతిరథం ఏర్పాటు చేయడం కానీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ముఖ్యంగా ఇట్లా ఎవరన్నా దాతలు ముందుకొచ్చి మా సంస్థ ద్వారా సంస్థను అప్రోచ్ అయితే ఈ స్పాన్సర్డ్ కార్యక్రమాలన్నీ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన శ్రీమతి హైమావతి గారికి, వారి కుటుంబ సభ్యులకు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ శ్రీ వల్లూరి నాగేశ్వరరావు గారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
మానవతా సంస్థ గుడివాడ వారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం వల్లూరి నాగేశ్వరరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన భార్య శ్రీమతి హైమవతి కుటుంబ సభ్యులు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటమైనది. మానవతా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కుల మత ప్రాంతీయ భేదాలు లేకుండా ఉత్తమ సమాజ నిర్మాణమే మానవతా ధ్యేయం. కాబట్టి ఉత్తమ సమాజ నిర్మాణం చేయాలంటే ముఖ్యంగా భావి తరాల మీద ఆధారపడి ఉంది. కాబట్టి విద్యార్థులకు నైతిక విలువలు ఏర్పరచడం, విద్యాదానం చేయటం, అట్లాగే స్కాలర్షిప్స్ ఇవ్వటం, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా మన మానవతా సంస్థ తరఫున చేస్తూ ఉన్నాము. అలాగే ఇలాగే వృద్ధాశ్రమాలు అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, తర్వాత దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కానివ్వండి, చీరల పంపిణీ కార్యక్రమం, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మన మానవతా సంస్థ ముఖ్యంగా 5 ఫ్రీజర్ బాక్సులు వండి అంటే అవసరమైన వారికి, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటమే ముఖ్య ధ్యేయం. కాబట్టి కష్టాల్లో ఉన్న వారిని కన్నీరు తొడచటం, ఆత్మీయ సహకారం, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మన మానవతా సంస్థ ముందుకు వస్తుంది. కాబట్టి మనం చేస్తూ ఉన్న కార్యక్రమాలు చూసి వల్లూరి నాగేశ్వరరావు గారి భార్య హైమవతి స్పందించి మీరు చాలా బాగా చేస్తున్నారు కాబట్టి అన్నదాన కార్యక్రమం చేయండి మమ్మల్ని అప్రోచ్ అవ్వటం అయింది. కాబట్టి ఈ అన్నదాన కార్యక్రమం ఈరోజు జరుపుతున్నాము. వారికి, హైమవతి గారికి, వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ వల్లూరి నాగేశ్వరరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ రోజు 23వ వార్డు సత్యనారాయణపురంలో ఎమ్మెల్యే కొడాలి నాని తన ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సత్యనారాయణపురం ఇచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక ప్రజలు హారతులు పడుతూ ఘన స్వాగతం పలుకుతున్నారు. ప్రచార కార్యక్రమంలో భాగంగా వార్డులోకి వచ్చిన ఎమ్మెల్యే కొడాలి నాని ప్రతి ఇంటికి వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ 5 సంవత్సరాల YCP పాలనలో ప్రతి కుటుంబానికి ఏదో ఒక రూపాన సంక్షేమ పథకాలు నేరుగా అందించడం జరిగిందని, ఇటువంటి పరిపాలన గతంలో ఎవరూ అందించలేదని తెలియజేశారు. ప్రజల శ్రేయస్సు కోరి సంక్షేమ పథకాలను అందిస్తూనే మరోవైపు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని అభివృద్ధి కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుంటే కావాలనే ప్రతిపక్షాలు తమపై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను పట్టించుకోకుండా మరోసారి రాష్ట్రంలో మెరుగైన సంక్షేమ పథకాలు అందాలన్నా, పేదల తలరాత మారాలన్నా మరోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఉందని కొడాలి నాని వివరించారు. ఈ కార్యక్రమంలో YCP నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
టిడ్కో ఇళ్లు, బ్యాంకు రుణాలు 650 కోట్లు ఎన్నికల ముందే మాఫీ చేస్తామని రాజకీయ పార్టీలు హామీ ఇవ్వాలని కోరుతూ టిడ్కో కాలనీలో ప్రదర్శన నిర్వహించిన టిడ్కో కాలనీ అభివృద్ధి కమిటీ టిడ్కో కాలనీ కార్యదర్శి బసవ అరుణ, ఉపాధ్యక్షులు ఎం దుర్గాల నాయకత్వంలో 100 మంది లబ్ధిదారులతో ప్రదర్శన నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల్లోపే రుణమాఫీకి స్పష్టమైన హామీ ఇవ్వాలని కోరారు. ఎన్నికల మేనిఫెస్టోలో YCP, TDP ఈ అంశాన్ని చేర్చాలని డిమాండ్ చేశారు. కాలనీలో మౌలిక సమస్యలు పరిష్కరించాలని అభివృద్ధి కమిటీ కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షురాలు సంగమ కమిటీ సభ్యులు మాధవి, జానకి, రాజేశ్వరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మనం ఎన్నికల మేనిఫెస్టోలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేదవాళ్ళం, ఇల్లు కట్టుకోలేని వాళ్ళం, అద్దెల కింద కట్టినట్టు బ్యాంకులకి డబ్బు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. వాటి కోసం ఇంకోసారి పనులు చేసుకొచ్చి ఇల్లుకి అద్దెలు బ్యాంకులకి కట్టలేమని చెప్పి మేము కొడాలి నాని గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఆయన ఏంటంటే, మీరు కట్టేవాళ్ళు కట్టండి, కట్టిన మీ బ్యాంకుల వాళ్ళు మీ దగ్గరికి రారు, తర్వాత మేము వన్ టైం సెటిల్మెంట్ చేస్తామంటే ఆ వన్ టైం సెటిల్మెంట్ అనేది ఎంతో కూడా మనకు ప్రకటించలేదు, ఎప్పుడు చేస్తారనేది కూడా చెప్పలేదు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనం మన నీళ్ళ ట్యాంకీ దగ్గర ధర్నా పెట్టినప్పుడు దానికి మనం కొంత ఇది మనం చేసిన దానికి ఫలితం దక్కింది. ఏంటంటే ఇప్పుడు అందరి పార్టీల కూడా మనం దీని గురించి, ఈ టిడ్కో ఇళ్ల గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. మనకు అప్పుడప్పుడు అసలు నీళ్లు రాని ఇప్పుడు కొద్ది కొద్దిగా వదులుతా ఉన్నారు. లైట్లు కూడా వాళ్ళు ఒక 200 లైట్లు జగనన్న కాలనీ ఆ ఇళ్లలో నుంచి ఈ ప్లాట్లు కూడా అక్కడోటి అక్కడోటి ఒక 200 లైట్లు వేపిస్తామన్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత సోలార్ లైట్లు ఉన్నాయి, ఇప్పుడు అవి వేయించడం కుదరదు కాదు కాబట్టి మేము సొంతంగా 200 లైట్లు ఈ కాలనీకి ఏపిస్తామని చెప్పి చెప్పారు, ఏపిస్తున్నారు. మన పోరాటం వృధాగేం పోలేదు. చేయటువంటి చిన్న చిన్న పనులు జరుగుతానే ఉన్నాయి. కాకపోతే మనకు ముఖ్యమైనది ఏంటంటే రుణమాఫీ అడుగుతా ఉన్నాం. ఆ రుణమాఫీని ప్రకటిస్తే ఏ పార్టీ వస్తే వాళ్ళు ఈ రుణమాఫీ చేస్తామని ప్రకటిస్తే వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపు 30-40 వేల మంది టిడ్కో లబ్ధిదారులు ఇళ్లలో ఓటర్లు ఉన్నారు. ఇవన్నీ.
మేమందరం ఏంటంటే మాకు నీళ్ళు రావాలని మేమందరం అనుకుంటున్నాం. మాకు స్ట్రీట్ లైట్లు లేవు, ఆ పద్దాక డ్రైనేజీలు నిండిపోతున్నాయి, ఇవన్నీ ప్రాబ్లమ్సే. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండగా మరి ఈ రెండు పార్టీల వాళ్ళు వచ్చి మా కోట్లు ఏంటని ఎలా అడుగుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇల్లులు అయితే ఇవ్వడానికి ఇల్లులు ఇచ్చారు, బాగానే ఉంది. దానికి తగిలిన ఫెసిలిటీ ఎక్కడ ఉంది మాకు? ఇప్పుడు ఎంతసేపు నీళ్ళ గురించి బయట వెయిట్ చేయాల్సి వస్తుంది, ట్యాంకర్లు వస్తే పట్టుకోవాల్సి వస్తుంది, డ్రైనేజీలు నిండిపోతున్నాయి. మాకు ఇవన్నీ ఎప్పుడైతే బాగా జరుగుతాయో, మాకు ఇవన్నీ మళ్ళీ ఎప్పుడు అభివృద్ధిలోకి తెస్తారో, మేము ఏ పార్టీకి ఎంచుకోవాలో ఆ పార్టీనే ఎంచుకుంటాం. కానీ ఖచ్చితంగా మాకు రుణమాఫీ జరగాలి, జరిగితేనే ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఓటు మేము వేయాలని అనుకుంటున్నాం, కానీ ఆ ఓటు వేయాలంటే మాకు ఒక తగిన న్యాయం జరగాల్సిందే.
ఇద్దరు కూడా మాకు రుణమాఫీ చేస్తామని మాట ప్రకారం చెప్తున్నారు కానీ చేయట్లేదు అని అర్థమవుతుంది మాకు. ఎందుకంటే ఇక్కడ మౌలిక సదుపాయాలు అనేవి ఏమీ లేవు. ఇక్కడ స్ట్రీట్ లైట్స్ లేవు, వాటర్ ఫెసిలిటీ లేదు. నిన్న చేసాం స్నానం, ఇంతవరకు మాకు స్నానాలు లేవు. ఇక్కడ వాటర్ ఏమన్నా అంటే అక్కడ గొట్టాలు పగిలిపోయినాయి, నీళ్ళు రావట్లేదు, 4-5 రోజులు పడతాయి అంటున్నారు. ఇవన్నీ కాదు కానీ రెండు పార్టీల వాళ్ళు రుణమాఫీ చేస్తామంటున్నారు. సరే చెయ్యాలి, అది ఎప్పుడంటే ఎన్నికల ముందే మాకు రుణమాఫీ చేసి చూపించాలి. దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్ని కూడా మాకు చూపించాలి. లేని పక్షాన ఇక్కడ ఎవరైతే ఉన్నామో టిడ్కో ఇల్లులో మా ఓట్లు వెయ్యి కూడా ఎవరికి రెండు ఇరు పక్షాలకి రెండు పార్టీలకు కూడా పడవు. పడతాయి ఒకదానికి, అది నోటాకి మాత్రమే పడిద్ది. నోటా పార్టీకి మాత్రమే, నోటాకే నొక్కుతాం. మా ఓట్లు వెయ్యి కూడా రెండు పార్టీలకు మాత్రం వెయ్యి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గ్రామాలకు కనీసం త్రాగునీరు వసతి కూడా కల్పించలేని ఎమ్మెల్యే అవసరమా అంటూ ప్రశ్నించిన వెనిగండ్ల రాము. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గ్రామాల్లో విస్తృతంగా పర్యటిస్తున్న రాము. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నేడు సత్యనారాయణపురంలో పర్యటించిన ఎమ్మెల్యే కొడాలి నాని ప్రతిపక్షాల రాద్ధాంతంతో వృద్ధులు పెన్షన్ తీసుకునే విషయంలో అనేక ఇబ్బందులు పడుతున్నారంటూ మండిపాటు. రాజకీయంగా తన ఎదుగుదల చూసి ఓర్వలేక తనపై దుష్ట ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డ వేంపాటి సైమాన్ తనపై నిరాధారమైన ఆరోపణలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలకు సిద్ధం అంటూ వెల్లడించిన సైమాన్. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మళ్ళా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.